అరే ఏందన్న నువ్వు ఈడైన గ్రౌండ్ లో మీ కొడుకు మస్తు క్రికెట్ ఆడుతాడు అరే అవునా తమ్ముడు అట్లయితే ఇప్పుడే పోయి చూస్తా అరే సిక్స్ బాస్ లో ఏటీ మంత్స్ కొట్టాలరా ఈ మ్యాచ్ మనం ఎలా గెలవాలరా ఓకే అన్న బ్యాటింగ్ చేసి ఉన్నా కాదురా నాదరా అరే లాస్ట్ వికెట్ ఉన్నదరా రోహిత్ గార్డ్ లేదు మనకు ఎవరికి పంపిద్దాం అరే మీ నాన్న ఉన్నాడు కాదురా అరే మా నాన్నకు ఆట రాదు నేను తీసుకొస్తాను నువ్వు ఇక్కడనే ఉండు టూ బాల్స్ లో సిక్స్ రన్ కొట్టాలి అంకుల్ మా బ్యాట్స్మెన్ లేడు మీరు బ్యాటింగ్ చేయరా అరే వాళ్ళకి ఒక ప్లేయర్ లేడట వేరే ప్లేయర్ ఆడుతున్నారంట ఓకే అన్న అంకల్ ఈ క్రికెట్ మీతో కాదు మీరు ఇంటికి పోండి క్రికెట్ ఆడడానికి గేమ్ ఉన్ను ఫిట్నెస్ ఉంటే చాలు తమ్ముడు ఏజ్ కాదు అర్థమైందా మా నాన్న చెప్పిన మాట కరెక్టే అయితే నీ కామెంట్ చేయండి